హాయ్ అండి, నేనైతే ఇక్కడ నా బర్త్డే కోసం ఒక చిన్న షాపింగ్కి వెళ్తున్నాను. స్టార్ట్ అవుతున్నానండి ఇంటి నుంచి ఇప్పుడే. నా బైక్ కోసం అయితే ఎదురు చూస్తున్నాను. అన్నయ్య తీసుకొచ్చేసాడండి బైక్. ఇప్పుడు స్టార్ట్ చేసుకొని బయలుదేరడమే. నేనైతే నెల్లూరులో ఉండే డ్రెస్ సర్కిల్కి వెళ్ళిపోయాను. ఈ మధ్య ఇక్కడ కలెక్షన్ చాలా నచ్చుతుందండి నాకు. డ్రెస్ సర్కిల్ షాప్ ముందు చిన్న బొమ్మ ఒకటి పెట్టున్నారండి. నేను వినాయక చవితి రోజు వెళ్ళాను షాపింగ్కి. ఎంటర్ అయిపోయాను. కిందంతా ఏంటంటే లో ఫ్యాన్సీ శారీస్ అండి. అంటే హై బడ్జెట్ కాకుండా కొంచెం చీప్ అండ్ బెస్ట్లో బాగుంటాయి ఇక్కడ శారీస్ అన్నీ కూడా. కానీ ఇప్పుడు నాకు ఈ సెక్షన్తో పని లేదు. నేనైతే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి. చూడండి, chudidars, dress materials, western wear ఉంటుంది ఇక్కడ. నేనైతే కుర్తీస్ తీసుకునేదానికి వచ్చాను మెయిన్. వచ్చేసామండి మనకు కావాల్సిన ఫ్లోర్లోకి. ఇదే అనమాట, ఈ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఎంట్రీ ఎంట్రీ ఇక్కడ నాకు అనార్కలి సెట్స్ కనిపిస్తున్నాయి. ఆఫర్ ఉన్నాయండి ఇవన్నీ. జస్ట్ టాప్స్ అనమాట, సెట్స్ కాదు. ఒకసారి ఓవరాల్గా జస్ట్ అలా చూడండి. ఇది నేనే అనమాట. జస్ట్ మొత్తం అంతా షూట్ చేస్తూ ఉన్నాను. మ్యానిక్వీన్కి ఇక్కడ చూడండి, మంచిగా బొమ్మలకి తగిలిచ్చున్నారు. ఇక్కడ ఫ్యాన్సీ సెట్స్ మీకు ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి. ఇది బాటమ్ వేరు. ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ అనార్కలీస్. హ్యూజ్ కలెక్షన్ అండి, అసలు థౌజండ్స్లో ఉంటాయి కలెక్షన్స్ ఇక్కడ. నాకు ఈ వైన్ కలర్ టాప్ చూడంగానే నచ్చింది, దాన్ని మళ్ళీ చూద్దాం. ఇది మ్యాక్సీ గౌన్స్ సెక్షను. 5'5" ఆ హైట్ వాళ్ళకైతే అసలు కలెక్షన్ అద్భుతంగా ఉందండి. 5 ఆ రేంజ్ వాళ్ళకి కూడా మంచిగానే ఉన్నాయి. కానీ 5'5" వాళ్ళ ఆ హైట్ రేంజ్ వాళ్ళకైతే అసలు ఎన్ని కలెక్షన్స్, హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఈ మెరూన్ కలర్ది కూడా చాలా బాగుంది. డబ్ల్యూ బ్రాండ్. ఇవన్నీ పార్టీ అనార్కలీసు. ఇది డెనిమ్స్ సెక్షన్ అండి. ఇక్కడ leggings, jeggings, jeans, T shirts. ఇక్కడ పిల్లలు చూడండి ఆడుకుంటున్నారు. ఇక్కడంతా western wear, T shirts, crop tops లాగా, చున్నీలు, స్కార్ఫ్స్, లెగ్గింగ్స్, ఇవన్నీ palazzo sets, Patiala pants, leggings అన్నీ బ్రాండెడ్వేనండి. ట్రాక్ సూట్స్ కూడా ఉన్నాయి. ఈ సెక్షన్ అంతా ట్రాక్ సూట్స్. అలాగే నైట్ వేర్ కూడా అన్ని బ్రాండెడ్ ఉన్నాయండి. బాగుంది నైట్ వేర్ కలెక్షన్ కూడా ఇక్కడ. ఇవి వచ్చేసి ఫీడింగ్ టాప్స్.
ఫీడింగ్ చేసే మదర్స్ కోసం మంచిగా టాప్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. ఇది వచ్చేసి ఇన్నర్ సెక్షను, ఇంకా ప్యాంటీస్ అన్నీ దొరుకుతాయి. ఇది హోమ్ ఫర్నిషింగ్ సెక్షన్ అండి. ఇక్కడ hand keys, curtains, door mats అన్నీ ఉంటాయి. ఇవి వచ్చేసి ప్యాంట్ సూట్స్. వీటికి ఏంటంటే టాప్ వచ్చింది, ప్యాంట్ వచ్చింది, చున్నీ, అంటే 3 పీసెస్ సెట్స్ అనమాట. ఇక్కడ ఈ సెక్షన్ అంతా అవి అవైలబిలిటీ ఉంటాయి. ఇవంతా క్రాప్ టాప్స్ అనమాట. ఇవంతా రెడీమేడ్ క్రాప్ టాప్స్. ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్. ఇవన్నీ కొంచెం పార్టీ వేర్ అనమాట. ఇప్పుడు ఈ ప్యాకెట్స్లో చూపించే సెక్షన్ అంతా. ఇవి చుడీదార్స్. ఇవన్నీ ఏంటంటే కొంచెం పార్టీ వేరు గ్రాండ్గా ఉంటుంది. డైలీ యూస్ కన్నా అకేషనల్ వేర్కి ఈ చుడీదార్స్, ఈ ఫ్యాన్సీ వేర్ అంతా బాగుంటుంది. ఇవి కూడా చుడీదార్సేనండి. సో హ్యూజ్ కలెక్షన్ ఉంది ఇక్కడైతే. ఇవి డ్రెస్ మెటీరియల్స్. డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా varieties ఇక్కడ ఉన్నాయి. నాకైతే ఈ మధ్య ఈ డ్రెస్ సర్కిల్ షాప్లో బాగా నచ్చుతుందండి కలెక్షను. ఇవన్నీ ఏంటంటే డైలీ యూస్కి అనమాట. అంటే మరి ఇవి ఎట్లా అంటే 1000 to 25, 26 మధ్యలో ఉంటాయి, ఆ రేంజ్లో ఉంటాయి ఇక్కడ. అక్కడ సిస్టర్ వాళ్ళు, మేడం మంచిగా షూట్ చేయండి, మేము కూడా పడాలి, మా షాప్లో అన్నీ కూడా ప్రమోట్ చేయండి మేడం అని చెప్పి అడుగుతూ ఉన్నారు. నేను షూట్ చేస్తాను, మీరేం బాధపడబాకండి అని చెప్తున్నాను. ఇదిగోండి, ఈవిడైతే మేడం మమ్మల్ని ప్రమోట్ చేయండి మేడం అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇవి స్కర్ట్స్ సెక్షన్ అండి. కొన్ని ఉన్నాయి, అంటే ఒక 50-100 ఉంటాయి అంతే. కానీ ఆ ఉన్న స్కర్ట్స్ చాలా బాగున్నాయి. ఈ స్కర్ట్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. నాకైతే ఆ వైట్ కలర్ది చాలా బాగా నచ్చింది. అంటే మరీ ఎక్కువ కలెక్షన్ లేవు కానీ బ్లౌజెస్, స్కర్ట్స్ కొన్ని ఉన్నా కూడా అవన్నీ కూడా యూనిక్గా ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా బ్లౌజెస్ అనమాట, రెడీమేడ్వి. మీరు ఎవరైనా నెల్లూరులో వాళ్ళు ఒకసారి డ్రెస్ సర్కిల్ చెక్ చేయండి. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, జస్ట్ నా ఒపీనియన్ ప్రకారం నేను చెప్తున్నాను. ఇవన్నీ జస్ట్ ప్లాజో సెట్స్.
హ్యాంగ్ చేస్తున్నారు ఇవన్నీ కూడాను, ఆఫర్లో ఉన్నాయి ఇవన్నీ. ఆఫర్ సెక్షన్ అంతా మంచిగా హ్యాంగ్ చేసేసి మనకి డిస్ప్లేలో పెట్టేస్తున్నారు, ఎంత పర్సెంట్ డిస్కౌంట్ ఉంది అనేది. సెంటర్ పార్ట్లో వచ్చేసి అన్ని ఆఫర్ ఐటమ్స్ పెట్టున్నారు. ఆఫర్ అని ఏం తీసి పడేయబడలేదండి, చాలా బాగుంది క్వాలిటీ. నాకైతే అసలు ఏ డ్రెస్ తీసుకోవాలి, ఏ టాప్ తీసుకోవాలని ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నానండి నేనైతే. ఎందుకంటే ఇన్ని varieties ఉన్నాయి కదా, నాకు ఏది తీసుకోవాలో అర్థం కాలేదు. ఇద్దండి టీ షర్ట్స్ ఇవి. ఇంక ఇవన్నీ over coat model, just half coat model, anarkalis, umbrella cuts, straight kurtis, 3/4 tops. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా కొన్ని ఆఫర్లో ఉన్నాయి. కాటన్ కుర్తీస్ ఉన్నాయి, లెనిన్ ఉన్నాయి. నేనైతే ఇది ఒకటి ట్రై చేశానండి. నాకు ఈ పిస్తా గ్రీను ఎప్పటి నుంచో తీసుకోవాలని ఉండింది. ఇదండి, నేను ట్రయల్ రూమ్లో వెళ్లకుండా జస్ట్ నా డ్రెస్ పైన వేయించేసుకున్నాను. ట్రయల్ రూమ్కి వెళ్ళే ఓపిక లేక. నాకైతే పర్లేదు, బాగానే ఉందనిపించింది. ఇది ఏంటంటే ఓవర్ కోట్, ఫుల్ లెంత్ వస్తుంది కోట్ అనేది. మధ్యలో బెల్ట్ కూడా ఇచ్చారండి దానికి. ఇదండి, నేను చెప్పాను కదా ఫస్ట్లో మనం చూసాం కదా ఈ వైన్ కలర్ది. నాకు ఈ కలరు ఎన్నున్నా కూడా తీసుకోవాలనిపిస్తుంది అండి, నా ఫేవరెట్ కలర్ ఇది. ఇదండి, ఇది ఒక బ్లాక్ది. ఇవన్నీ స్ట్రైట్ కట్సే అండి. నేను ఎక్కువ స్ట్రైట్ కట్సే ప్రిఫర్ చేస్తాను. అనార్కలిలో కొంచెం లావ్ అనిపిస్తాను నేను, అందువల్ల స్ట్రైట్ కట్సే ప్రిఫర్ చేస్తాను. నేను ఇక్కడ మొత్తం ఒకసారి షూట్ చేస్తూ ఉన్నాను. ఒకసారి జస్ట్ అట్లా రౌండ్గా చూపిస్తాను మీకు మొత్తము. నేనైతే 3 టాప్స్ తీసుకున్నానండి. చూసారు కదా మీరు, వైన్, బ్లాక్, అలాగే పిస్తా గ్రీన్ కలరు. ఇక్కడ చూడండి, మ్యాన్ క్వీన్కి మంచిగా మెరూన్ కలర్ది లెహంగా డ్రేప్ చేస్తున్నారు. ఇప్పుడైతే బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోతున్నానండి నేను. బిల్ పే చేసేసాను. ఇక్కడ కింద గ్రౌండ్ సెక్షన్లో హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి, బాగున్నాయి. స్లింగ్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్. ఇక్కడ స్టాంప్ వేయించేసుకున్నాను. నాకు వేరే దగ్గర పని ఉందండి, అందువల్ల నేను లగేజ్ ఇక్కడే పెట్టేసేసి టోకెన్ తీసుకున్నాను.
ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఇప్పుడు నేను కాపు వీధిలోకి వెళ్తున్నాను. స్కూటీ ఉంది కానీ నాకు నడుచుకుంటూ వెళ్తేనే ఇష్టము, అట్లా వాకింగ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా, అందుకు. ఇక్కడ జై హింద్ స్వీట్స్ అని ఫేమస్ అండి మన కాపుకి వెళ్ళే దగ్గరలో. ఎంటర్ అయిపోయాం కాపు స్ట్రీట్కి. నేను వెళ్ళిన రోజు వినాయక చవితి కదండి, అందుకే కొన్ని షాప్స్ క్లోజ్ అయిపోయి ఉన్నాయి. నేను ఇక్కడ చిన్న ఫ్యాబ్రిక్ ఒకటి కొనాలండి, అందుకని నెల్లూరులో ఫేమస్ కదా ఎల్ఎం స్టోరు, మరి వెళ్తున్నాను అక్కడికైతే. ఇదండి ఇది సాగర్, నెల్లూరులో చాలామందికి తెలుసు కదా, ఇక్కడ పిల్లల డ్రెస్సెస్ చాలా బాగుంటాయి. ఇక్కడ ప్లాస్టిక్ ఫ్లవర్స్ అమ్ముతున్నారండి, బాగున్నాయి ఆ ఫ్లవర్స్ కూడాను. అయ్యో చూడండి, మన ఎల్ఎం షోరూమ్ క్లోజ్ చేసేసింది. సరేలేండి, నేను ఇంక రిటర్న్ అయిపోతుంటే ఇక్కడ పిఎం స్టార్ అని ఒక షాప్ కనిపించింది కొత్తదిగా. సరే డోర్ మ్యాట్స్ లేవు కదా, డోర్ మ్యాట్స్ చూద్దామని చెప్పి షాప్లోకి పోయాను. ఇక్కడ చాలా varieties of door mats ఉన్నాయండి. అయితే నేను త్వరగా ఉతికినప్పుడు త్వరగా ఆరిపోయేటట్టు చూస్తున్నాను. ఇవన్నీ షోకి బాగుంటాయి కానీ వాష్ చేసినప్పుడు చాలా టైం పట్టిద్దండి ఆరడానికి. నాకేంటంటే చిన్న పాప ఉండేది కదా, నాకు క్విక్గా ఆరిపోతేనే ఈజీగా ఉంటుంది. సో నేను ఎక్కువ యూనిక్గా తీసుకోకుండా జస్ట్ నాకు వాష్ చేసినప్పుడు త్వరగా ఆరిపోయేటట్టు సెలెక్ట్ చేసుకున్నాను. ఇదండి ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. ఇవి 4 పీసెస్ తీసుకున్నానండి. నాకు ఒకటి 70 రూపీస్ పడింది. ఇది చిన్నవిగా లేవు, కొంచెం పెద్దవిగానే ఉన్నాయి ఇవి. ఈ షాప్లో చాలా కలెక్షన్ ఉందండి. లుంగీలు, curtains, towels, single cot bedsheets, దివానా cot bedsheets, double cot bedsheets, king size, queen size, అన్ని సైజెస్ ఉన్నాయండి. ఇది కొత్తగా పెట్టినట్టున్నారు పిఎం స్టార్ అనేది ఆ ట్రంక్ రోడ్ సైడు. నేను ఒక బెడ్షీటు, 4 డోర్ మ్యాట్స్ తీసుకొని ఇంకా బయలుదేరానండి. ఇదిగోండి ఇంటికి వచ్చేసాక మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ బ్లాక్ డ్రెస్ తీసుకున్నాను కదా, దీని మీద ముడి వర్క్ అలాగే గొట్టాలతో ఇట్లా వర్క్ చేస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి మీకు చెప్పలేదు కదండి. ఇది నాకు ఆఫర్లో 1179కి వచ్చింది. 20% డిస్కౌంట్ ఇచ్చారు, 1474 అయితే. లెగ్గింగ్స్ దీని మీద నాకు ఇంట్లోనే ఉన్నాయండి, సో నేనేం కొత్తగా కొనలేదు. ఇది వైన్ కలర్ది. ఇది బాడీ పార్ట్ అంతా కూడా జస్ట్ ఏదో సింపుల్ వర్క్ లాగా ఇచ్చున్నారు. ఇది కూడా చూడండి, చిన్ని గొట్టాలు ముడి వర్క్ ఇచ్చున్నారు. దీనికి కూడా స్లీవ్స్ ఇచ్చారండి. అన్నిటికీ 3/4 స్లీవ్స్ ఇచ్చారు ఇప్పుడు నేను కొన్న మూడిటికి.
ఇది 1350 అండి ఈ డ్రెస్సు. ఇది పిస్తా గ్రీన్ది. ఇది లోపల బాడీ పార్ట్ అనమాట. వీటికి కూడా బ్లౌజ్ హ్యాండ్స్ ఇచ్చారు, 3/4వి. చూడండి, అక్కడ హ్యాండ్స్ ఉన్నాయి పక్కనే, అవి స్టిచ్ చేయించుకోవాలి. ఇది ఓవర్ కోట్ అనమాట, ఫుల్ లెంత్ కోట్ వచ్చింది. మధ్యలో బెల్ట్ కూడా ఇచ్చారండి వాళ్ళే. హుక్స్ ఉన్నాయి, అవి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ నాలుగు చూపించాను కదా మీకు ఆల్రెడీ. ఈ నాలుగు డోర్ మ్యాట్స్ కూడా కొన్నాను. ఇవి 70 రూపీస్ పీసు. ఇది ఒక బెడ్షీట్ కొనుక్కున్నానండి. ఇది సింగిల్ కాట్ది. ఇది 580 పడిందండి. ప్యూర్ కాటన్ అని చెప్పారు, బాగానే ఉంది. అంతేనండి, నా చిన్న షాపింగ్ బ్లాగ్ అయిపోయింది. నా వీడియో నచ్చితే